హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను విమల్చారి విశ్వకర్మ. ఫ్రెండ్స్, నేను నా మిత్రులైనటువంటి నా ప్రతి ఒక్క మిత్రుని కోసం నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఎందుకు అనంటే నా దగ్గరికి ఒక కస్టమర్ వచ్చారు. సో వాళ్ళు మామూలుగా రేట్ అడిగారనమాట. అన్న మరి ఈరోజు ధర ఏముంది అని చెప్పేసి అడిగారు ఒక వారం క్రితము. నేను చెప్పాను ఈ ట్వంటీ ఫోర్ పది గ్రాముల ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారం లక్ష ఇరవై వేలు ఉందమ్మా అని చెప్పాను. సరే, ఆవిడ ఏమన్నారంటే లక్ష ఇరవై వేలు లేదు కదన్నా, లక్ష పదివేలు మాత్రమే ఉంది, మీరు ఎక్కువ చెప్తున్నారు కదా అని చెప్పేసి అడిగారు. సరే అమ్మ, అసలు ఏంటి అసలు అసలు ఏం కావాలి నీకు, ఎలాంటి వస్తువు కావాలని చెప్పి అడిగాను నేను. అయితే లేదన్నా, నేను మా మా వాళ్ళు ఒకరు షోరూంలో తీసుకున్నారు, వాళ్ళకి పది గ్రాముల బంగారానికి లక్ష పదివేలు చెప్పారు, ఇది ట్వంటీ టూ క్యారెట్ బంగారానికి అని చెప్పారు వాళ్ళు. నీ దగ్గర అంటే పదివేలు తేడా వస్తుందని చెప్పేసి అడిగారు. సరే అమ్మ, మరి ఏ ఐటెం కొన్నారు వాళ్ళు, ఒకసారి నాకు బిల్ ఏదైనా చూపిస్తారా అని చెప్పేసి అడిగాను. సరే అని చెప్పేసి వాళ్ళ ఫోన్ చేసి ఆ బిల్ నాకు చూపెట్టడం జరిగింది. సరే, అందులో ఎలా ఉందనంటే ఈ పది గ్రాముల ట్వంటీ టూ క్యారెట్ అంటే ఐటెం అయిన తర్వాత మనకి ట్వంటీ టూ క్యారెట్కి మారుస్తుందండి, ట్వంటీ ఫోర్ క్యారెట్ ఉండదు ఏ వస్తువు కూడా. చాలామంది అడుగుతూ ఉంటారు, అన్న ట్వంటీ ఫోర్ క్యారెట్ ఐటము చేయరా, ట్వంటీ ఫోర్ క్యారెట్తో ఐటమ్ కాదని చెప్పి చాలామంది అడుగుతుంటారు. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, బంగారము ట్వంటీ ఫోర్ క్యారెట్తోని ఏ వస్తువు కూడా కాదు. నేను మళ్ళీ మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను, ఏ ఐటెం చేసినప్పటికీ కూడా ట్వంటీ టూ క్యారెట్కి మనం మార్చుకోవాల్సిందే. ట్వంటీ టూ క్యారెట్కి మార్చుకున్న తర్వాతనే మనం ఐటెం స్టార్ట్ చేయాలి. సరే, ఇప్పుడు వాళ్ళది ఏం దబ్బా స్టోరీ అని అంటే, వాళ్ళు ఒక టెన్ పది గ్రాముల టెంపుల్ వర్క్ కమ్మల బుట్టాలు ఉంటాయి కదా, అవి తీసుకోవడం జరిగింది. సరే, అయితే అందులో వాళ్ళు ఏం వేశారంటే మామూలుగా ట్వంటీ టూ క్యారెట్కి లక్ష పదివేలు వేశారు. ఓకే, తర్వాత ఈ పదిహేను వేలు ఏంటని చూస్తే వి అనమాట. వి అంటే వేస్టేజ్ ఛార్జెస్ అని అంటారు కదా, వేస్టేజ్ ఛార్జెస్ ఒక ఫిఫ్టీన్ థౌజండ్ వేశారు వాళ్ళు. సో మనకి టోటల్ ఎంత అవుతుందంటే ఒక్క లక్ష ఇరవై నాలుగు వేల తొమ్మిది వందలు అవుతుంది. తర్వాత వచ్చేసి ఈ రెండు వేల రూపాయలు ఎందుకు దేనికోసం వేశారంటే రాళ్ళకి అండి. స్టోన్స్ ఉంటాయి కదా అందులో, రూబీ పన్నా అంటే రియల్ స్టోన్స్ అని చెప్పేసి వాళ్ళు అక్కడక్కడ ఎక్కువ లేవు, తక్కువ ఉన్నాయి. సో దానికోసం కూడా చెప్తాను నేను మీకు. సరే, ఒక రెండు వేల రూపాయలు రాళ్ళకి వేశారు. మనకు మొత్తం వచ్చేసి ఒక్క లక్ష ఇరవై ఆరు వేల తొమ్మిది వందలు అవుతుంది. తర్వాత వచ్చేసి జిఎస్టీ ఏదో చెప్పారంట. ఈ జిఎస్టీ వేయడం లేదండి మీకు, మీరు రెగ్యులర్ కస్టమర్ కదా, మాకు జిఎస్టీ వద్దని చెప్పారు వాళ్ళు. సో మనకి ఇక్కడ ఎంత చూపిస్తుందంటే మొత్తం ఒక్క లక్ష ఇరవై ఏడు వేల నాలుగు వందలు చూపిస్తున్నారు. సరే, ఇందులోకి వెళ్ళి మనకి ఈ జిఎస్టీ మైనస్ చేశారు, సంతోషం, బాగుంది. మళ్ళీ మేకింగ్ ఛార్జెస్ లేవని చెప్పారంట. సరే, ఓకే, బాగుంది, సంతోషం. తర్వాత మీరు అనొచ్చు, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి కదా, ఏంటి మీకు ప్రాబ్లం అని చెప్పేసి అడగచ్చు కదా. అయితే ఇక్కడ మనకి ఈ పదిహేను వేలు జిఎస్టీ విఏ ఛార్జెస్ అనేది అది ఒక్కొక్క షోరూంలో ఒక్కొక్క ఒక్కొక్కలాగా వేసుకుంటున్నారండి. మనకు మనం ఖచ్చితంగా చెప్పడానికి అవకాశం లేదు. సరే, ఇది అయిపోయింది కదా. ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే ఈ రాళ్ళకు డబ్బులు తీసుకున్నారు కదా, రెండు వేల రూపాయలు, రెండు వేలు తీసుకున్నారు, ఓకే. అయితే వాళ్ళు ఏం చేశారంటే ఆ రాళ్ళతోని జోకిచ్చేసారండి. నాకున్న ఒక అంచనా ప్రకారం వేసుకుంటే కరెక్ట్గా ఒక గ్రామ్ ఉంటాయండి రాళ్ళు. అవి చిన్న సైజ్ ఏం కాదు, పెద్ద సైజే ఉన్నాయి. అక్కడక్కడ ఒకటి ఉన్నాయి కనిపిస్తుంది అక్కడ మనకి. ఏంటంటే మనము మ్యాక్సిమం ఒక గ్రామ్ అయితే పక్కా ఉంటాయండి రాళ్ళ వజన్. ఆ రాళ్ళతోని జోకిచ్చేస్తారు. అక్కడ మనకి ఎంత అవుతుంది అప్పుడు రాళ్ళ దగ్గరకు వచ్చే వరకు ఒక గ్రామ్ వేసుకున్నా కూడా ఇంచుమించు పదివేలు పదకొండు వేలు అక్కడ మనకి ఒక పదకొండు వేలు మనకి లాస్ అయిపోయినట్టే కదా. ఈ పదకొండు వేలు ప్లస్ ఒక లక్ష ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు వేలు వేసుకోండి. ఒక లక్ష ఇరవై ఆరు ప్లస్ ఈ పదకొండు వేలు అన్న దగ్గర పదివేలు వేసుకోండి, ఎంత అవుతుంది మనకి? ఒక లక్ష ముప్పై ఆరు వేల రూపాయలు. సరే, ఇక్కడ మనకు ధర ఏముందండి? ఒక్క లక్ష ఇరవై వేలు. సో మనకి ఇక్కడ ప్లేస్ ఎంత ఎక్కువ ఎంత ఎంత వెళ్ళిందండి మనకి ఎక్కువ? ఒక్క నిమిషం, ప్లస్ పదహారు వేలు. మొత్తం ఎంత అవుతుందండి మనకి? ఒక్క లక్ష ఇరవై ప్లస్ పదహారు వేలు అంటే ఒక్క లక్ష ముప్పై ఆరు వేల రూపాయలు. అవునా? ఒక్క నిమిషం, మనకి టోటల్గా ఒక్క లక్ష ముప్పై ఆరు వేలు అవుతుంది. కస్టమర్ దగ్గర తీసుకున్నారు ఈ అమౌంట్. ఇది ఒక పది గ్రాముల బంగారంకి వచ్చేసి ఒక్క లక్ష ముప్పై ఆరు వేల రూపాయలు. అంటే మనకి ఇక్కడ ఎంత ఎక్కువ అవుతుంది అమౌంట్? ఇరవై ఆరు వేల రూపాయలు ఎక్కువ అవుతుంది. అయితే వీళ్ళు మనకు చెప్పడం ఏంటి చెప్తున్నారు కస్టమర్స్ చాలామంది ఎక్కడ మోసపోతున్నారు అంటే, తులం వచ్చేసి ఒక లక్ష పదివేలు, అవునా? ఆ రోజు ట్వంటీ ఫోర్ క్యారెట్ ధర వచ్చేసి ఒక్క లక్ష ఇరవై వేలు, పదివేలు తేడా ఉంది కదా, తను తక్కువలో వస్తుంది కదా అని చెప్పేసి అనుకుంటారండి మీరు. ఇక్కడికి వెళ్ళిన తర్వాత అసలు స్టోరీ తెలుస్తుంది మనకి. అయితే మీరు చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చాలామందికి బంగారం గురించి మాకు తెలుసు అంటారు, అన్నీ తెలుసు అంటారు. తర్వాత మరి మనము ఎంత బంగారం కొంటున్నాము, మనకి ఎంత అమౌంట్ వేస్తున్నారు, ఇది గుర్తించలేకపోతున్నారు. ఎందుకు? నాకు ఇంకా అర్థం కాలేదు ఇప్పటి వరకు. అదే మీరు ఒక చిన్న ఉదాహరణకి ఒక కంసాలి ఒక లేదా ఒక స్వర్ణకారుని దగ్గరికి వెళ్ళేసి మీరు అడగండి, తను ఏం చెప్తాడంటే ఆ రోజు ధర పది గ్రాముల ట్వంటీ ఫోర్ క్యారెట్ ధర చెప్తారండి. చెప్పేసి దానికి మేకింగ్ ఛార్జెస్ అని చెప్పేసి ఒక ఐదు వేల రూపాయలు తీసుకుంటుండొచ్చు, ఒక ఐదు వేలు ఆరు వేలు ఎంతో తీసుకుంటుండొచ్చు. మనకి ఎంత అవుతుంది అప్పుడు? ఒక్క లక్ష ఇరవై ఐదు ఇరవై ఆరు వేలు కంప్లీట్ అయిపోతుంది కదా. ఇక్కడ మనకు వచ్చి ఎంతవరకు వస్తుంది? ఒక్క లక్ష ముప్పై ఆరు వేలు. అంటే ఏ రకంగా చూసుకున్నా కూడా షోరూమ్లలో మీ దగ్గర ఒక ఐదు వేలు పదివేలు ఎక్కువ తీసుకుంటున్నారు. మీరు ఎందుకోసం అది అబ్జర్వ్ చేయడం లేదు? అవునా? కొద్దిగా ఆలోచించండి ఫ్రెండ్స్. స్వర్ణకారులు మీకు తెలిసిన నమ్మకస్తులైనటువంటి స్వర్ణకారుల దగ్గరికి వెళ్ళేసి ఐటెం చేయించుకోండి. వారితో మీరు అడగచ్చు, పది రూపాయలు తక్కువ తీసుకోండి అని చెప్పేసి మీరు కొట్లాడచ్చు. ఏముంది ఫ్రెండ్స్, ఇంతకుముందు అంటే కేడిఎం వరకు ఉండేది, ఏదో బై మిస్టేక్ కొద్దిగా అవకతవకలు అయినాయి, ఓకే ఒప్పుకుంటాము. ఇప్పుడైతే అన్ని హాల్ మార్క్ ఐటమ్స్ వస్తున్నాయి కదా, మీకు కంపల్సరీ హాల్ మార్క్ వేసి ఇవ్వండి మాకు. మీరు అమౌంట్ కరెక్ట్గా తీసుకున్నప్పుడు మాకు హాల్ మార్క్ వేసి ఇవ్వండి, హాల్ మార్క్ లేకపోతే మా ఐటమ్ తీసుకోమని చెప్పేసి అడగండి మీరు.
మళ్ళీ ఇందులో ఇంకోటి ఏం తెలుసా, అతను ఏం చెప్పాడంటే షోరూమ్ వాళ్ళు మీరు ఎప్పుడు వచ్చినా ఈ బిల్ తీసుకొని రావాలని చెప్పారంట. కండిషన్ అదొకటి. ఆ బిల్లు ఎన్ని రోజులు అంటే ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, ఒక ఐదు సంవత్సరాలు మీరు దాన్ని కాపాడు కాపాడగలుగుతారు. ఒక పది సంవత్సరాలు కాపాడుతారా? బై ఛాన్స్ ఎక్కడన్నా మనం ఇల్లు షిఫ్ట్ చేయాల్సి వస్తుంటుంది, వేరే ఇంటికి వెళ్ళాల్సి, వేరే ఊరికి వెళ్ళాల్సి వస్తుంటుంది. ఆ గడపలో మనం ఎక్కడో బిల్లు పడేసుకుంటాం. మీరు ఆ బిల్లు తీసుకొని రావాలంటే ఏంటంటే పద్ధతి అది కాదు కదా. అదే ఒక స్వర్ణకారు దగ్గరికి వెళ్ళండి, ఇరవై సంవత్సరాల తర్వాత వచ్చినా కూడా వాళ్ళు గుర్తుపడతారు. ఇది ఊర్లలో కంపల్సరీ అప్పటి నుంచి జరుగుతున్నటువంటి పని ఇది. ఎందుకోసమనంటే మీరు ఇరవై ఏళ్ళ తర్వాత వచ్చినా కూడా ఆ స్వర్ణకారుడు అనేది గుర్తుపడతాడు, ఇది నేను చేసింది అమ్మా అని చెప్పి. అలా అప్పుడు అతనికి ఏం చిట్టీలు అవన్నీ బిల్స్ చూపెట్టరు కదా మీరు, అవునా? అందుకే అమ్మా ఇప్పటికైనా ఎప్పటికైనా నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకు తెలిసినటువంటి నమ్మక నమ్మకంగా ఉన్నటువంటి స్వర్ణకారు దగ్గరికి వెళ్ళండి, వాళ్ళతో ఐటమ్ చేయించుకోండి ప్లీజ్. మీకు అక్కడ షోరూమ్కి స్వర్ణకారు తేడా ఏంటంటే, షోరూంలో వెళ్తే మీకు ఐటమ్స్ అనేటివి మీకు అక్కడ అన్నీ రెడీ కనిపిస్తాయి. మీ కళ్ళకు కూడా అది ఏంటంటే చాలా నీట్గా కనిపిస్తాయి కాబట్టి మీరు తీసుకోవాలని ఒక ఆతృతతో ఉంటారు. కానీ అందులో మీకు ఎంత అమౌంట్ లాస్ అవుతున్నారని మీరు అబ్జర్వ్ చేయరు. చాలామంది, మీరు అనగా చాలామందిని చూసాను నేను. కాకపోతే స్వర్ణకాల దగ్గర ఏంటంటే వాళ్ళు క్యాటలాగ్ చూపిస్తారు, అమ్మ మీరు ఇది సెలెక్ట్ చేసుకోండి మేము చేసిస్తాము, దీంట్లో కంటే ఒక ఒక కొద్దిగా తేడా రావచ్చు డిజైన్ అని చెప్పేసి వాళ్ళు క్లియర్గా చెప్తారు. సో ఏమవుతుంది ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఏదేమైనప్పటికీ ఫ్రెండ్స్ మీరు కొద్దిగా బంగారం విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు నమ్మకమైనటువంటి స్వర్ణకళ దగ్గరనే చేయించుకోండి అని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నేను చెప్పినటువంటి ఈ ఈ సలహా మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఏదైనా తప్పులు ఉంటే క్షమించండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.